హాయ్, హలో, నమస్తే. నేను మీ Katta Karthik. Game changer pre release event సందర్భంగా చిరంజీవి గారి కష్టం గురించి, ఆయన ఎదిగిన తనం గురించి Pawan kalyan గారు చాలా అద్భుతంగా చెప్పారు. సరే, ఇదంతా పక్కన పెడితే చిరంజీవి గారు స్వయంగా ఆయన భావోద్వేగానికి ఉన్నాయి గంటకు పైగా తన ప్రస్థానాన్ని, తన విలువలని, తన జీవితాన్ని ఆవిష్కరించే విధంగా, ఒక రకంగా చెప్పాలంటే చిరంజీవి గారు ఇంత సుదీర్ఘమైన ఉపన్యాసం గతంలో ఎప్పుడు ఇచ్చినట్టు నాకైతే గుర్తులేదు. సో చిరంజీవి గారి ఉపన్యాసం గురించి ప్రత్యేకించి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
చిరంజీవి గారు భావోద్వేగానికి లోనయ్యారు. ఒక గంట పాటు సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసాన్ని ఇచ్చారు. చిరంజీవి గారు ఉపన్యాసాన్ని ఒకసారి విశ్లేషించి చెప్పండి.
ఇప్పుడు ఆప్తా మీటింగ్లో అమెరికన్ ప్రోగ్రెసివ్ తెలుగు అసోసియేషన్ అంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి అమెరికాలో స్థిరపడి డాలర్లు సంపాదించుకున్న తర్వాత ఈ పుట్టిన భూమికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో కొన్ని కోట్ల రూపాయలు స్కాలర్షిప్ ఇస్తున్నారు ఈ సంస్థ.
అవును, అవును, అవును,
దీనికి ముఖ్య అతిథిగా నిన్న ఫైనల్ డే పాల్గొనటం ఎవరు, చిరంజీవి గారు. మొన్న రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు.
అవును,
మీకు కావాల్సిన ఫెసిలిటీస్ తెలంగాణ ప్రభుత్వం సింగిల్ విండో సిస్టమ్, పరిశ్రమలు పెట్టుకోవడం కావచ్చు, సినిమా రంగం కావచ్చు, రాజకీయంగా ఎదగాలన్నా కానీ ఈ ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పారు. అంతే కదా. ఆ తర్వాత ముగింపు వేడుకలు అంతా చిరంజీవి గారి స్ఫూర్తిగా ఎదిగిన వాళ్ళే, ఆప్తా నుంచి వచ్చిన వాళ్ళు దాదాపు 34 దేశాల నుంచి వచ్చారు. వచ్చిన వాళ్ళు చిరంజీవి గారి స్ఫూర్తితో ఆయన్ని చీఫ్ గెస్ట్గా పిలిచినప్పుడు ఇంకా వాళ్ళు చిన్నపిల్లలు అయిపోతారు కదా.
<laughs>
ఆ విధంగా ఆయన మెగాస్టార్ స్టప్పులు ఆయన ఇవి కానీ అన్నీ కూడా చాలా హృదయాంతరాల నుంచి వచ్చింది.
అద్భుతంగా.
ఆయన చూసి ఒకటే అన్నాడు, ఎప్పుడు కూడా జీవితంలో ఎదిగే కొద్ది ఒదగాలి, సకారాత్మకంగా ఆలోచించాలి, అంటే పాజిటివ్గా, నెగిటివ్గా ఆలోచించకూడదు.
అవును,
నేను అతి మధ్యతరగతి ప్రజల్ని కుటుంబం నుంచి పుట్టాను, మీతో నా కుటుంబాన్ని భావిస్తున్నాను కాబట్టి ఎంత దమ్ము ధైర్యం ఉండాలి ఇటువంటి ఫంక్షన్లు చేయాలంటే.
అవును,
అమెరికా నుంచి వచ్చి మీలో ఒకటిగా మీరు నా కుటుంబంతో మాట్లాడుతున్నారు, మీరు ఎంతవరకు నేను ఇంతవరకు రివీల్ చేయను, ఎక్కడ రివీల్ చేయని విషయాలు మీకు చెప్తానన్నాడు. అంటే తన జీవితంలోనే చెప్పాడు. అతి పేద దిగువ మధ్యతరగతి కుటుంబంలో కానిస్టేబుల్గా పుట్టిన ఆయన, మొగల్తూరులో పుట్టిన వ్యక్తికి చదువు అంతా కష్టాలు, చదువు అంతా పూర్తిగా అబ్బకపోవటం, బ్యాడ్మింటన్ ఆడేటప్పుడు చేతులు దెబ్బ తగులుతూ, క్రికెట్ ఆడేటప్పుడు కూడా దెబ్బలు తగులుతూ, వాలీబాల్ కూడా ఈ చేతులు ఇదవటం. ఇక నాకు స్పోర్ట్స్ వద్దనుకున్నాడు, ఎన్సీసీలో చేరాడు. ఎన్సీసీ క్యాడెట్గా ఢిల్లీలో ఆ రోజు రాష్ట్రపతి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఉన్నప్పుడు కవాతు చేశాడని గుర్తు చేసుకున్నాడు. ఆ తర్వాత బీకామ్ పూర్తి చేశాడు. ఉద్యోగరీత్యా ఇంకా సిఏ చేయాలి, ఐసీడబ్ల్యూ చేయాలన్న సమయంలో సినిమాలో అంటే కాలేజీ రోజుల్లోనే రాజీనామా అనే ఒక నాటకాన్ని చెప్పాడు అనమాట. దాంట్లో నాకు అవార్డు వచ్చింది. అప్పుడు ముఖ్యంగా నా తోటి క్లాస్మేట్స్ అమ్మాయిలు బాగా నవ్వటం అవన్నీ కూడా నాకు కసి పెరిగింది అన్నాడు. అంటే ఒక అభిమానం ఆ రోజే కాలేజీలో ఉంది. అయితే సినిమాల మీద మక్కువతో ట్రైనింగ్ తీసుకున్నాడు. మన కాని రంగంలో రాణించగలవని చెప్పి వాళ్ళ నాన్న అడిగాడంట. నేను రాణిస్తాను నాన్న, ఇది కాకపోతే ఐసీడబ్ల్యూకి వెళ్తానని చెప్పి చెన్నై వెళ్ళాడు. ట్రైనింగ్ తీసుకునే సమయంలోనే ఆయన ఎక్కడ కూడా ఏ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఫోటోలు తీసుకుని వెళ్ళా. అద్భుతమైన అతని నటన చూసేసి అనేక సినిమాలు అయ్యంతటా వచ్చినాయి. నాకెవరు గాడ్ ఫాదర్ లేరు, స్వయం కృషితో ఎదిగానన్నాడు.
అవును, చిన్న చిన్న క్యారెక్టర్ కూడా వేశాడు సినిమాలో, విలన్ క్యారెక్టర్ వేశాడు, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఉన్నాడు, తర్వాత హీరో అయ్యాడు.
ఆయన 74 నుంచి చూసుకుంటే పునాదిరాల నుంచి ఆయన ప్రస్థానం ఇప్పటి వరకు 150 సినిమాలు తీసిన ఎక్కడ కూడా ఆయన బ్రేక్ డ్యాన్స్లకి ఒక దారి చూపించింది ఆయనే, ఒక బ్యాగీ ప్యాంట్లు వేయాలన్న ఆయనే, డ్యాన్స్ అంటే మూమెంట్స్ చేయాలంటే ఆయనే, ఒక నటన ద్వారా ఆహాభావాల ద్వారా ఒక ఫైట్ చేయాలంటే ఆయనే.
అవును అవును, డ్యాన్స్ అంటే చిరంజీవి కదా సార్.
ఇప్పటికీ
ఇప్పటికీ రామ్ చరణ్ చెప్తాడు, నాన్నతో డ్యాన్స్ చేయాలని నాకు చాలా కష్టం.
సార్ ఒకటే సార్, మీరన్న పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే 4.5 దశాబ్దాల సుదీర్ఘమైన ఇది ఇండస్ట్రీ, సినిమా పరిశ్రమలో ఆయన హీరోగా ఉన్నాడు. ఇప్పటికీ ఆయన ఇండస్ట్రీ పెద్దగా ఉంటున్నాడు,
సార్ ఇంకో విషయం, మీరు చిరంజీవి గారి గురించి ప్రస్తావించాలంటే ఎవరైనా ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు అగ్ర హీరోగా ఉంటారు, ఆ లెగసీ ఉంటుంది.
ఆ లెగసీ ఉంటుంది.
తర్వాత ఆటోమేటిక్గా ఇంకొకళ్ళు దాన్ని డ్యామేజ్ చేస్తారు.
అవును
కానీ ఇన్ని సంవత్సరాలుగా చిరంజీవి ఆయన సినిమా వస్తుందంటే ఏమాత్రం క్రేజ్ తగ్గకుండా 150 సినిమా తర్వాత కూడా అలాగే ఉంది అంటే దాన్ని ఎలా చూడాలి అసలు?
అవును, ఆయన అదృష్టవంతుడు, ఆయన కారణ జన్ముడు అనుకోవాలా, అంతే కదా సార్.
అవును.
ఒక బ్లడ్ బ్యాంక్ నా కోసం ప్రాణం ఇచ్చే అభిమానులు ఉన్నారు, మీకంటే నాకు ఎక్కువే కాదు, నేను అనుకున్న దానికంటే భగవంతుడు ఎక్కువే ఇచ్చాడు, ఇంకా ఏదైనా చేయాలని ఉన్నాను అని చెప్పి అనే మాటలు ఆయనలో ఎదుగుదలకి నా ఇన్స్పిరేషన్, నా ద్వారా నేను ఏం సాధించానంటే, నా అచీవ్మెంట్ అంటే ఒక Pawan kalyan ఈరోజు దేశ రాజకీయాలు చేస్తా నా తమ్ముడు అన్నాడు.
<laughs>
ఇంకొక వైపు రామ్ చరణ్ అన్నాడు, కొడుకుని వదరించడం. సేమ్ అదే కట్ చేస్తే గేమ్ చేంజర్.
నిజమే, ఆయనేమో పాన్ ఇండియా పొలిటీషియన్ సార్, ఈయన పాన్ ఇండియా హీరో.
అవును. <laughs> ఇప్పుడు అదే సమయంలో రాజమండ్రిలో Pawan kalyan గారు కూడా నా కుటుంబం కోసం ఈ రోజు నేను డిప్యూటీ సీఎం మీ కళ్ళ ముందు ఉన్నానంటే కేవలం మా అన్నయ్య, నాకు అన్నయ్య కాదు ఆయన తండ్రి అన్నాడు, ఆ వదిన కాదు తల్లి అన్నాడు సురేఖమ్మని.
అంతేగా.
వీడు నాకు నా కొడుకు కాదు నా తమ్ముడు అన్నాడు.
నిజంగా సురేఖ గారితో Pawan kalyan బాండింగ్ సపరేట్. అవును
అంటే ఎన్ని చూస్తుంటే ఒక ఎమోషనల్ అటాచ్మెంట్ సార్. కష్టపడి సినిమాలో ఒళ్ళంతా గుల్ల తెచ్చుకొని ఒక యాక్సిడెంట్లో కాలు కూడా ఫ్రాక్చర్ అయితే మా అన్నయ్యకి వచ్చి ఆ వంతనే ఆ సోఫాలో పడిపోయినప్పుడు ఆ సాక్స్ తీసి కొద్ది కాళ్ళు ఒత్తేటప్పుడు కొద్దిగా మా వంతు ఏదో మేము చేయగలిగాం తప్పితే ఆయన మా కోసం ఎంతో కష్టాలు పడ్డాడు, ఎన్నో దెబ్బలు పడ్డాడు, ఎన్నో అవమానాలు గురయ్యారు అని చెప్పి అక్కడ చెప్పాడు.
అవును, నిజంగా.
నిజమైన ఇప్పటికీ బాస్ ఎవరు హీరో అంటే చిరంజీవి గారు అని చెప్పాడు.
అవును.
రామ్ చరణ్ అద్వితీయ నటుడు, ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకి అందరూ కూడా ఆదరించాలని చెప్పి చెప్పాడు. నా బిడ్డ నా బంగారం అని చెప్పి చెప్పాడు. అది రాజమండ్రిలో. ఇక్కడ ఈయన చెప్పిన దాంట్లో తన్ను కూడా అనేక రకాలుగా అవమానించారు. నువ్వు సినిమాలకు పనికిరావు, హీరోగా పనికిరావు అన్నారు.
అవును.
ఎవరైతే అవమానించారో, ఎవరైతే అవకాశం ఇవ్వలేదో, ఎన్టీ రామారావుతో ఒక సినిమా వస్తే అది ఫ్లాప్ అయ్యే తెలుగు రెండో సినిమాలో ఇస్తామని చెప్పి డేట్స్ తీసుకొని కావాలని ఇంకొకరు పెట్టుకున్నారంట. అప్పుడు నేను అవమానంగా భావించాను అన్నాడు. అప్పుడే ఫిక్స్ చేసుకున్నాను, నేను నెంబర్ 1 అవుదాం అనుకున్నాను. నెంబర్ 1 అంటే అవుతా, కసితో అవ్వాలి. అయిన తర్వాత నేనే నాకు మించిన వాళ్ళు లేరని కాళ్ళు ఎగరేయకూడదు అన్నాడు.
ఇంకా ఎప్పుడూ కూడా సార్ తన ముందు తరాన్ని, ఇప్పుడు రామారావు గారిని, నాగేశ్వరరావు గారు కానీ, తర్వాత తరమైనటువంటి కృష్ణ గారిని, శోభన్ బాబు గారిని, ఏనాడు ఏ వివాదంలో ఒక్క మాట అన్నోడు కాదు చిరంజీవి.
ఎప్పుడు అనడు సార్ ఆయన. ఇప్పుడు ఆయన
సహజంగా కొద్దిగా సక్సెస్ వస్తే కళ్ళు నెత్తికెక్కి నేను తప్ప ఇంకో తోపులేడు అనుకుంటారు.
అదే అనుకున్నాం ఈ సమాజంలో. అనుకున్న తర్వాత ఏమైందో కూడా మనకు కూడా తెలిసిన అంశం ఇది.
<laughs> కానీ చిరంజీవి గారు ఎప్పుడు కూడా నేను నెంబర్ 1 కాబట్టి మిగతా వాళ్ళు తక్కువ అని ఎప్పుడూ లేదు.
ఇప్పుడు అంతే కదండి. ఇప్పుడు ఏదైనా కానీ మీరు చెప్పిన పాయింట్ ఆఫ్ వ్యూలో అండి, చిరంజీవి గారు నిన్న స్పీచ్ అనేది ఒక చరిత్ర. ఆయన అనుభవాలే పాఠాలుగా నేర్చుకున్నాడు. ఇప్పుడు అక్కడ వచ్చిన వాళ్ళందరికీ చెప్పగలిగాడు. తను తీసిన సినిమాలు కూడా సామాజిక చైతన్యవంతంగా తీశాడు.
అవును.
దాని ద్వారా మీరు రక్తం మీకు నా కోసం చనిపోవాల్సిన వస్తుంది, మీరు రక్తం ఇస్తే 10 మందికి ఉపయోగపడుతుంది. 10 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా చూసాగా అబ్దుల్ కలాం గారు మాజీ రాష్ట్రపతి వచ్చాడు బ్లడ్ బ్యాంక్. ఇంకెంతకంటే ఆయనకి ఏం కావాలి? కరోనా టైంలో 24 క్రాఫ్ట్స్ వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఇచ్చారు. కొన్ని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టాడు. రెమెడీసివిర్ ఇంజక్షన్ ఇచ్చారు, ఆక్సిజన్ ఇచ్చారు. ఎన్ని చేసి ఆ వ్యక్తికి ఎదిగేకుండా ఒదిగుంటాం. ఇప్పుడు కూడా మనం ఎక్కడి నుంచి వచ్చాం, మూలాలు మర్చిపోకుండా ఉంటాం. కాబట్టి ఆ సినిమా నుంచి 10 హీరోలను తెచ్చుకున్నారు అక్కడ మెగా ఫ్యామిలీ నుంచి, అంతే కదండి.
అవును.
కాబట్టి నేటి తరానికి కూడా ఒక జనరేషన్
అంటే తన కొడుకు మాత్రమే కాదు, తన కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎదగాలి అనేది తప్పించే వ్యక్తి ఆయన.
అది తప్పించే వ్యక్తి. ఇప్పుడు ఈ రోజున ఆప్టా నుంచి వచ్చిన అనేక పారిశ్రామికవేత్తలు, IT నిపుణులు అందరూ కూడా మాకు చిరంజీవి గారి స్ఫూర్తిని ఎందుకంటున్నారు?
అవును.
ఆయన తీసిన ఒక అభిలాష, ఒక స్వయం కృషి,
Is the best personality sir, is the role model, is the psychologist.
definite role model, అన్నీ కలిస్తే చిరంజీవి గారండి. చెట్టు చిరంజీవి అయితే భవిత బంగారమే అంటారు. చిరంజీవి అంటే చెట్టు బతికితే భవిత బాగుంటుంది.
<laughs> అవును. అవును.
అట్లా ఆ చెట్టు కింద అనేక మంది స్ఫూర్తిగా పొందిన వాళ్ళు ఉన్నారు, పారిశ్రామికవేత్తలు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, జడ్జీలు ఉన్నారు, సినిమా ఇండస్ట్రీలో హీరోలు అయ్యారు. ఆయన నెక్స్ట్ జనరేషన్కి ఒక ఐకాన్ ఉన్నారు. అంటే ఇటు చిరంజీవి లాంటి వ్యక్తి ఇంకా పుట్టడు,
అంటే the real hero.
Real hero.
Yeah, thanks.